హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనము Mutton Fry recipe చూపించబోతున్నానండి. Mutton fry recipe, mutton ఫ్రైని ఇలాచేస్తే ఒక్క ముక్క కూడా వదలకుండా తినేస్తారు. ముందుగల మటన్ అయితే తీసుకోవాలండి. మటన్ని శుభ్రంగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కేజీ మటన్కి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలండి. అలాగే హోల్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర వేసుకొని వేయించుకున్నాక ఇందులోకి నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ పీసెస్లు అయితే వేసుకోవాలండి. ఇలా మటన్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఉప్పు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మన మనము మటన్ ఉడికించేటప్పుడు మటన్లో నుండి నీరు అనేది వచ్చేస్తుందండి. చూడండి, మటన్లో నుండి నీరు అయితే వచ్చేసాయి. ఈ నీరు పోయే వరకు మటన్ అయితే మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతుంటే మనకు మటన్ అనేది క్రిస్పీగా బాగా ఉడుకుతుందండి. చూడండి, మనకు మటన్లో నుండి వాటర్ మొత్తం పోయి ఆయిల్ మొత్తం సపరేట్ అయిందండి. ఇలా నూనె మొత్తం ప సైడ్లకు వచ్చేసినప్పుడు ఇందులోకి మనము హాఫ్ టేబుల్ స్పూన్ వరకు, వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు చిన్న మంట పైన అల్లం వెల్లుల్లి పేస్టు మటన్కు పట్టేలాగా బాగా ఉడికించుకోవాలండి.
మరి ఎట్లా ఎట్లా ఇట్లా ఇయ్యాలా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక మనకు మటన్ అనేది అడగంటిపోతుంది. అలా అడగంటకుండా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు మటన్ ఇలా కలుపుకున్నాక ఇందులోకి రుచికి సరిపడు కారపొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం అంత గరం మసాలా. గరం మసాలాకు బదులు మనము ఇక్కడ మీట్ మసాలా వాడుతున్నా అండి. మీట్ మసాలా మన రుచికి సరిపడు వేసుకోవాలి. నేను ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసాను మటన్ మటన్ మసాలా అండి. ఇలా మటన్ మసాలా వేసుకున్నాక బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఈ మసాలాలు మొత్తం పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. లో టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక ఇంకా లాస్ట్లోకి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే మీకు ఎంతో రుచికరమైన Mutton Fry అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోని ఎలా వచ్చిందో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే టేస్ట్ చాలా బాగుంది. ఇది సైడ్ డిష్గా మటన్ అయితే వాడొచ్చండి, లేక స్టఫింగ్లోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకేనా? ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఒత్తినాక ఆల్ అని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.